Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో Sunnundalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిన్న పిల్లలకి రోజుకు ఒక లడ్డు అన్న ఇవ్వండి, బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో బెల్లం కలిపి చేస్తాం కాబట్టి మినపగుళ్ళతో నెయ్యి, బెల్లం అలాగే మినపగుళ్ళు మాత్రమే ఉంటుంది. వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్లో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ పైన క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను AMC కుక్వేర్స్లో చేస్తున్నా ప్రతి ఒక్కటి AMC కుక్వేర్స్లోనే చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే దీంట్లో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకోదు అని చెప్తూ ఉంటాను కదా, దానికి ప్రూఫ్ ఇదే అనమాట. చూడండి, వాటర్ బాగా వేడైంది ఈ కుక్వేర్. దాంట్లో వాటర్ వేస్తే చూడండి మెర్క్యూరీ లాగా ఎలా తిరుగుతుందో, అసలు అబ్జర్వ్ కూడా చేసుకోదనమాట. చూసారా, ఇది ప్రూఫ్ అనమాట. ఈ వాటర్ అంతా పక్కకు పంపేసి ఒక 2 కప్పులంతా మినపగుళ్ళు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఎప్పుడైనా సరే పల్లీలైనా మినపగుళ్ళైనా పప్పులైనా ఏదైనా సరే లో ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల దాకా బాగా వేగి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చూడండి, మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకునే దానికంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటేనే టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల దాకా బాగా వేగి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన పైనే వేగిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. అది వేగుతూ ఉంటే ఇంకొక పక్క బెల్లంని ఇలా తురుముకోండి, లేకుంటే బాగా నున్నగా నలగొట్టేసుకోండి. చూడండి, ఇక్కడ వేగిపోయాయి అన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో చల్లారించేసుకోండి. చూడండి, కుక్వేర్ ఎంత వేడిగా ఉంది. మామూలుగా పాత్రలో మనం అలా పట్టుకుంటామా? అస్సలు పట్టుకోలేము. ఏదో ఒక బట్టో లేకపోతే కట్టారో పట్టుకుంటాము. కానీ ఈ AMC కుక్వేర్స్లో అలాగే పట్టుకొనేసి దించేసుకోవచ్చు అనమాట. అంత వేడి ఉన్నా కూడా పట్టుకున్నాను మీ కళ్ళ ముందే. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని జల్లించేసుకోండి. కొంచెం జల్లించుకున్న తర్వాత కొంచెం పప్పులు పప్పులుగా ఉంటే దాన్ని కూడా మిక్సీ వేసుకొని మళ్ళీ జల్లించేసుకొని కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటేనే బాగుంటుంది. మీరు పట్టు చూసుకుంటే తెలుస్తుంది పిండిని. ఆ పిండి జల్లించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకొక చిన్న బౌల్లో నేను AMC cookware బౌల్లోనే చూసి చేస్తున్నానండి. ఇది ఒక 10 టేబుల్ స్పూన్ల అంతా ఉంటుంది, అంటే 50 గ్రాములు అనుకోండి. నెయ్యి బాగా కరిగించుకొని కొంచెం గోరువెచ్చగా చల్లారించుకోవాలి. అది చల్లారే కొందరికి ఇక్కడ మనం బెల్లంని కలిపేసుకోవాలి. ఆ బెల్లం కొంచెం ఉండలు ఉండలుగా ఉంది అనేసి అనుకుంటే మీరు మినపగుళ్ళతో పాటు బెల్లం కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. 2 కప్పులకి ఒక కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీటు బెల్లం అయితే. అవి వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకొని నెయ్యి కూడా ఇందులో వేసుకొని పూర్తిగా కలిసిపోవాలన్నమాట. ఉండలు పడితే బాగా మనకి ఉండ రావాలి. లేదు మనకి నెయ్యి సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం వేడి చేసుకొని ఇందులో వేసుకొని బాగా కలిపేసి ఇక అన్నీ ఉండలు పట్టేసుకోండి. చిన్నపిల్లలకైతే హెల్త్కి చాలా మంచిది. Sunnundalu కానీ ఫ్రూట్స్ లడ్డూలు కానీ ఇలాంటివి చేసి పెట్టండి ఇంట్లోనే, హెల్తీగా ఉంటుంది. బ్లడ్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా.
ఇలా ఒక లడ్డు తినండి, రోజుకొక లడ్డు, హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. చూసారు కదండి Sunnundalu ఎలా చేసుకోవాలో. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా టేస్ట్ చూద్దాము. ఆ టేస్ట్ అయితే మాత్రం స్వీట్ షాపులో ఎలాగైతే తింటామో అలాగే ఉందండి, అద్భుతం అసలు. Sunnundalu ఎవరు ఇష్టపడకుండా ఉంటారు కదా, మీరు కూడా ఇష్టమైతే ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే AMC Cookwares గురించి ఏదైనా డౌట్ ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. మీకు AMC Cookwares కావాలి అనుకుంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కదా, కాంటాక్ట్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో ఎక్కడ దొరకదండి AMC Cookwares, only customer ద్వారానే తీసుకోవచ్చు అనమాట. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మరి మీరు ట్రై చేసేయండి.